Hi friends, welcome to my channel. ఒకప్పుడు పింకీ అలాగే గోపి ఇద్దరు కూడా ప్రేమించుకున్నారనే సంగతి తెలిసిన ప్రతాపిక వాళ్ళిద్దరిని కూడా చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకున్న తర్వాత వాళ్ళు స్థిరపడిన తర్వాత మాత్రమే వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తానని అప్పుడిక సూర్యప్రతాప్ మాట ఇచ్చాడు కదా. ఇచ్చిన మాట ప్రకారమే గోపి ఇక చదువంతా పూర్తయి ఉద్యోగం సంపాదించి తిరిగి వచ్చిన తర్వాత విజయాంబిక అలాగే దీపక్ ఇద్దరు కూడా కావాలనే ఆ రోజు రాజుగాడు ఇలా కాళ్ళ మీద పడి కాకాపట్టే రూపని వాడుకొని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీడు కూడా తయారయ్యాడు తమ్ముడు అనగానే గోపిని మెడపట్టి బయటకు గెట్టేస్తాడు దీపక్. అప్పుడే రాజు వచ్చి వెంటనే ఇక పడిపోతున్న గోపిని పట్టుకొని ఈ విధంగా అంటూ ఉంటాడు, వాళ్ళకి బంధాలు బంధుత్వాల గురించి ఏం తెలుసు గోపి, ఆ రోజు ప్రేమించుకున్నారని ఇద్దరికి పెళ్లి చేస్తానని మాట ఇచ్చి ఈరోజు నిన్ను మెడపట్టి బయటకు గెట్టారంటే ఇంకా నీకు అర్థం కాలేదా, పద అని చెప్పి గోపిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే విజయాంబిక దీపక్ అనరాని మాటలు అంటూ ఉంటారు. అది తట్టుకోలేక వెంటనే ఇక రాజు తన ఫోన్లో ఉన్న వీడియోని, అంటే దీపక్ అలాగే విజయాంబికలే ఆ రోజు మందారిని చంపారన్న వీడియో చూపించి ఒక్కసారిగా విజయాంబిక దీపక్కి రాజు షాక్ ఇచ్చాడనే చెప్పుకోవాలి. రూప కూడా షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటుంది. మరి నిజంగానే రాజు ఇక తన తమ్ముడు గోపి అలాగే పింకీల ప్రేమను నిలబెట్టబోతున్నాడా? మరి నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక రూప కొడుకు దీపు ఉన్నాడు కదా, దీపుని ఇక స్కూల్కి భోజనం తీసుకొచ్చి తినిపించడం, బంటి కూడా భోజనం తీసుకురావడం రాజుకి లేట్ అవ్వడంతో తను ఆకలితో ఎక్కడ ఉంటాడో అని చెప్పేసి బంటికి కూడా రూపే దగ్గర కూర్చొని భోజనం తినిపిస్తూ ఉంటుంది. వెంటనే ఈ విధంగా అడుగుతూ ఉంటాడు బంటి, ఇద్దరికి పెట్టడానికి భోజనం సరిపోతుందా ఫ్రెండు అనగానే చాలా తీసుకొచ్చాను అని చెప్పి ఇద్దరికి పెట్టడం, ఈలోపు దీపు ఇక వాటర్ తాగుతూ షర్ట్ మొత్తం కూడా పడేసుకోవడంతో నేను క్లీన్ చేస్తాను పదా అని చెప్పి దీపుని పక్కకి తీసుకొని వెళ్ళడం, అక్కడ ఒంటరిగా కూర్చొని భోజనం చేస్తున్న బంటిని కారులో ఎక్కించుకొని తీసుకెళ్ళి వెంట్రుకలు సేకరించి దీపు ఇక బంటిని తీసుకెళ్లడం చూసి గట్టిగా అరవడం, రూప కారు వెనకాల పరిగెత్తుకొని వెళ్ళడం ఇదంతా కూడా జరుగుతుంది. అయితే ఇక బంటి ఇక దీపక్ ఇక చేయి కొరగడంతో దీపక్ వదిలేస్తాడు. అప్పుడు బంటి ఇక కారులో నుంచి కింద పడిపోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూప. బంటిని హాస్పిటల్కు తీసుకువెళ్ళి అడ్మిట్ చేయించిన తర్వాత తన తండ్రి ఎవరు, తను ఎప్పుడు కూడా తన తండ్రి గురించి చెప్తూ ఉంటాడు కదా, బంటికి ఇలా జరిగిందని తెలిస్తే తన తండ్రి ఎంత అల్లాడిపోతాడో ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది రూప. అయితే ఇక రూప అనుకున్న విధంగా బ్లడ్ కోసం రాజుకి ఫోన్ చేయటం, రాజు ఇక సమయానికి రావటం, బంటి తన కొడుకని మరి ఇంకా రూపకి తెలియకుండానే రాజు కూడా ఆ బాబుని చూడకుండా బ్లడ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటే రూప సమయానికి వచ్చి ఆ బాబుకి రక్తం ఇచ్చి ప్రాణం కాపాడావు రాజు, చాలా thanks రాజు అనగానే సరే అని చెప్పేసి రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీరు ఫోన్ చేశారని కాదు, ఇక ఆ బాబు ప్రాణం నిలబెట్టడం కోసం వచ్చాను, అంతేకాని మీరు పిలవగానే వచ్చానని ఏదేదో ఊహించుకోవద్దని చెప్పి రూపకి గట్టిగానే వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజు. ఇకపోతే గోపి పింకీలకి పెళ్లి చేస్తానని ఒకప్పుడు సూర్యప్రతాప్ మాట ఇవ్వడంతో రాజు తమ్ముడు గోపి బాగా చదువుకొని ప్రయోజకుడయ్యి తిరిగి వస్తాడు. తిరిగి వచ్చిన తర్వాత వెంటనే ఇక సూర్యప్రతాప్ కాళ్ళ మీద పడి నమస్కారం తీసుకుంటాడు. పింకీ గోపిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. పెద్దనాన్న మీరు చెప్పినట్లుగానే గోపి బాగా చదువుకొని ఉద్యోగం సంపాదించాడు అని అంటూ ఉంటే, అయితే ఇప్పుడేం చేయమంటావమ్మా పింకీ అని చెప్పేసి విజయాంబిక దీపక్లు అడుగుతూ ఉంటారు. అదేంటత్తయ్య అలా అంటున్నారు, ఆ రోజు గోపి చదువుకొని మంచిగా జాబ్ తెచ్చుకొని వస్తే నన్ను తనకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పారు కదా అని అనగానే, అప్పుడు అప్పటి మాట, అప్పుడు వాళ్ళ అన్నయ్య రాజు కూడా ఏం చేశాడో నీకు తెలుసు కదా, మీ అక్క రూపని పెళ్లి చేసుకొని ఇక తను గర్భవతి అయిన తర్వాత వదిలేసి వెళ్ళిపోయాడు. తీరా తను గర్భం దాల్చిన ఒక్కసారైనా వచ్చి తన ఆరణాపరణ చూసుకున్నాడా లేదే అంటూ రాజు గురించి అనరాని మాటలు అంటూ ఉంటే, అక్క అని చెప్పి అంటూ ఉంటే, అవును తమ్ముడు నేను చెప్పేది నిజం, అయినా ఆ రాజుగాడి తమ్ముడికి మాత్రం రాజుగాడి లక్షణాలు లేవంటే ఎలా నమ్మాలి? ఆ రోజు నీ కాళ్ళ మీద పడి నీకు సేవ చేసుకుంటానని చెప్పి పెద్దయ్య అది ఇది అని చెప్తూ ఎంతగానో నీకు దగ్గరైన రాజు రూపని ప్రేమించి వలలో వేసుకొని తనని పెళ్లి చేసుకొని ఎవరికీ తెలియకుండా తను ఇప్పుడు గర్భం దాల్చిన తర్వాత బిడ్డ పుట్టాడో చచ్చాడో కూడా తెలుసుకోకుండా తను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడు ప్రత్యక్షమయ్యాడు. మళ్ళీ రూపని మనకి ఎలా దూరం చేస్తాడని భయంగా ఉంది. ఈ సమయంలో ఈ రాజుగా తమ్ముడు గోపి కూడా వచ్చి ఇంకా ఏం చేస్తాడని ఇంకా భయంగా ఉంది తమ్ముడు. మనం ఈ గోపిగాడికి పింకీనిచ్చి పెళ్లి చేయకపోవడమే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే విజయాంబిక దీపక్ మాట్లాడే మాటలకు ప్రతాప్ కూడా ఆ మాటలన్నీ వింటూ ఉంటాడు. వెంటనే పింకీ వచ్చి, పెద్దన గోపి చాలా మంచివాడు పెద్దన, రాజు కూడా చాలా మంచివాడు, కానీ ఏదో అక్క అలాగే రాజుకి మధ్య ఏదో జరిగిందని, మా మధ్య కూడా అలానే జరుగుతుందని, గోపి కూడా నన్ను అలానే వదిలేస్తాడని మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు పెద్దనాన్న అని చెప్పేసి అంటూ ఉంటే విజయాంబిక దీపక్ మాత్రం అనరాని మాటలు అంటూ ఉంటారు గోపిని. వెంటనే ఇక ఏంటండి అలా మాట్లాడుతున్నారు, నేను మోసం చేసేవాడిని అయితే పింకీనిచ్చి పెళ్లి చేస్తానని ప్రయోజకుడివై తిరిగి రమ్మని చెప్తే వెళ్ళిపోయాను తప్ప ఏ రోజు పింకీని కలవటానికి కానీ తనతో మాట్లాడటానికి కానీ నేను ఏ రోజు కూడా ముందుకు రాలేదు. అంటే మీరు నన్ను అర్థం చేసుకోండి అనగానే, నిన్ను అర్థం చేసుకోవడానికి అందలం ఎక్కించడానికి మేమెవరం, ముందు నువ్వు ఇక్కడ నుంచి బయటకు పోరా అని చెప్పేసి గోపి కాలర్ పట్టుకొని ఈడ్చుకుంటూ దీపక్ ఇక బయటకు విసిరేయబోతే అప్పుడే రాజు వచ్చి పడిపోతున్న గోపిని పట్టుకుంటాడు. ప్రతాప్ అలాగే రూప ఇంకా విజయాంబిక దీపక్ అందరు కూడా షాక్ అయిపోతారు. ఏం జరుగుతుందో అర్థం కాక పింకీ కూడా అలానే చూస్తూ ఉంటుంది. చూసావా గోపి, ఆ రోజు నీకు పెళ్లి చేస్తానని చెప్పారు, కానీ ఈరోజు అన్నమాట మీద నిలబడ్డారా? లేదు కదా. అలాంటప్పుడు నువ్వు మాత్రం పింకీని పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు? పింకీ కంటే మంచి అమ్మాయి నీకు దొరుకుతుంది అని అంటూ ఉంటే, లేదన్నయ్య, నేను పింకీని ప్రాణంగా ప్రేమించాను, కానీ ఆ రోజు పెళ్లి చేస్తానని మాట ఇచ్చి ఈరోజు మాట తప్పారు అనగానే, పేదవాళ్ళు అంటే వాళ్ళకి లెక్క ఉంటే వాళ్ళు అలా చేయరు, వాళ్ళకి ఏ రోజు కూడా మనం అంటే గౌరవం కానీ లెక్క కానీ లేదు, అందుకే వాళ్ళు ఇలా మాట మారుస్తూనే ఉంటారు, అయినా వాళ్ళతో మనకేంటి అని చెప్పి బయటకు వెళ్దాం పదా అని చెప్పి అనగానే రాజు గోపిని తీసుకుని వెళ్తూ ఉంటే నిజం బయటపడితే అలానే ఉంటుంది. ఆ రోజు రూపని పెళ్లి చేసుకొని ప్రేమించానని చెప్పి ఎవరికి తెలియకుండా పెళ్లి చేసుకొని తను ఇప్పుడు గర్భం దాల్చిన తర్వాత తనని వదిలేసి వెళ్ళిపోయావు అని ఈ విధంగా రాజుని అనరాని మాటలు అంటూ ఉంటారు విజయాంబిక దీపక్.